Welcome to Z B nine news. Run for Jesus కార్యక్రమంలో భాగంగా గోదావరిఖనిలో పాస్టర్స్ ఆధ్వర్యంలో చేపట్టిన ర్యాలీ కార్యక్రమంలో గోదావరిఖని ప్రధాన చౌరస్తా నుండి రామగుండం కార్పొరేషన్ మున్సిపల్ ఆఫీస్ వరకు మొదలైన జీసస్ ఫర్ రన్ యాత్రలో రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాగూర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యేసు సోదరులతో పాటు చర్చి పాస్టర్స్, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఒక పాట పాడి ప్రభుని మహిమపరుచుదాం.
యేసు రాజుల రాజని, ప్రభువుల ప్రభువని లోకానికి చాటెదము. ప్రభు కొరకు పని చేసేదము. మన ధ్వజమును పైకెత్తి పరుగులెత్తుచు ప్రభు కొరకు పని చేసేదము. వ్యాధి అయినా
రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో మనం పాలు పొందామండి. ఈ సమయంలో ఐపీఎఫ్ ప్రెసిడెంట్ పాస్టర్ మహిపాల్ రెడ్డి గారు ఈ కార్యక్రమం ఉద్దేశించి కొన్ని విషయాలు మనకు తెలియజేస్తారు.
ఓకే, వన్ టూ త్రీ, చప్పట్లు కొడదాం గట్టిగా అందరూ.
భారతదేశంలో క్షామ కలుగునుగాక.
అందరూ చప్పట్లు కొడదాం గట్టిగా. మంచిదండి. యా.
క్రీస్తు మహారాజ్ కి రన్ ఫర్ బోలో క్రీస్తు మహారాజ్ కి. రారాజుకి, మరణమును గెలిచిన యేసుకి. రక్షకుడు, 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 విమోచకుడు, స్వస్థపరచు యేసు, స్వస్థపరచు దేవుడు యేసు, యేసు, స్వస్థపరచు దేవుడు యేసు, యేసు, స్వస్థపరచు దేవుడు యేసు, కరుణించు దేవుడు యేసు, కరుణించు దేవుడు. జయమై జయమిచ్చును, శక్తినిచ్చు యేసు, జీవమిచ్చు యేసు, జయమై జయమిచ్చును. ఏకముగా కూడి హోసన్నా.
పాడి ఊరంతా చాటెదము యేసునున్న తోడు. ఊరల పాఠమే నా యేసుని సన్నిధిలో కుతూహల పాఠమే.